తవ్వేసి వదిలేసి దాన్ని పట్టించుకున్న పాపాన్ని లేదు. ఇది మంచి ట్రాఫిక్ లో, ఇక్కడ అంతా పుత్తూరులో ఇంపార్టెంట్ రోడ్ ఇది. ఎక్కువ ట్రాఫిక్ కూడా పాస్లో ప్రథమ ఇంపార్టెంట్ శ్మశానం ఉందంటే పెద్ద శ్మశానం ఇదే ఉంది. దీనికి పోయే దోవను కూడా వీళ్ళు అంత గుల్ల గుల్ల తవ్వేసి వదిలేసినారు. అదేనా శుద్ధంగా చేశారంటే ఇంతకుముందు బాగున్న రోడ్డును తవ్వేసి వదిలేసినారు. ముందుగా పర్మిషన్ తీసుకొని పీడబ్ల్యూ వాళ్ళతో మాట్లాడి, ఇంతకుముందు పెద్ద పెద్ద నాన్నగారు ఉన్నప్పుడు ఆయన అన్ని కూడా పర్మిషన్ తీసుకొని ఖచ్చితంగా చెయ్యాలి తీరాలని చెప్పేసి దగ్గరుండి వేయించినారు. ఇది తారు రోడ్డు ఉండింది, బ్రహ్మాండంగా పోతా ఉన్నాయి వెహికల్స్ కూడా. దానికి వాళ్ళ పట్టించుకున్న నాదుడే లేదు. ఏదైనా అంటే కూడా రైల్వేస్ అంటారు, ఇంకోళ్ళు అంటారు. ఇంతకుముందు అయింది కదా పని, కాని పని అడగట్లే కదా. ఇంతకుముందు చేశారు కదా, దగ్గరుండి నడిపించారు కదా. ఇంతకుముందు ఇది తారు రోడ్డా కాదా? ఇంతకుముందు వచ్చావా లేదా? ప్రచారం చేసినప్పుడు ఇదే రోడ్డు మీద పోయినావు కదా నువ్వు, ఇదే రోడ్డు మీద పోయి ఓట్లు అడిగినావు కదా, మళ్ళీ తవ్వినావు. ఎందుకు తవ్వినావు? తవ్వినప్పుడు శుద్ధంగా కంప్లీట్ చేయాలి కదా. ఇవాళ హాస్పిటల్ ఉంది రోడ్లో, శ్మశానానికి పోయే రోడ్డు ఉంది, అన్ని కనెక్టివిటీ రోడ్ అంతా కూడా ఉంది. ట్రాఫిక్ ఒకవేళ జామ్ అయినా కూడా అండర్ బ్రిడ్జ్ లో పంపించాలంటే ఇదే రోడ్డు. అట్లాంటి రోడ్డును కూడా బాగు చేసుకోలేని పరిస్థితిలో మన మున్సిపాలిటీ ఉంది, ఎమ్మెల్యే రోజా ఉంది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వీళ్ళ చిత్తశుద్ధి, వీళ్ళ కార్యాచరణ, వీళ్ళ ప్రజలు చేసే వాంఛ కానీ, స్వేచ్ఛ, వాళ్ళ సేవ చేద్దామనే వాంఛ కానీ. ప్రజల పట్టింపులు ఏం లేవు, ప్రజల బాధలు పట్టింపులు ఏం లేవు. ఎంతసేపు వాళ్ళకేంటి మాకేంటి అనే ధోరణి తప్పితే రోడ్డు బాగాలేదు, కుళాయి లేదు, డ్రైనేజ్ లేదు, ఉద్యోగాలు లేవు, సద్యోగాలు లేవనే వ్యవహారం లేదు. ఏదో ఊదర కొడతా ఉంటారు, ఇది చేసాం అది చేసామని చెప్పి ఊదర కొడతా ఉంటారు. కానీ ఒక్కళ్ళకన్నా ఒక కుటుంబం ఇవాళ బాగుపడిందని నగిరిలో చూపించమని చెప్పండి. ఒక కుటుంబం, ఆ కుటుంబం కాదు అని చెప్పేది, ఆ బాగా చాలా బాగుపడిపోయింది, ఆ కుటుంబం కాదు, మిగతా కుటుంబాలకు ఏదన్నా అన్నీ కూడా ఇవాళ 5,000 రూపాయలు వాలంటీర్ ఉద్యోగం అంటారు, 15,000 రూపాయలు పెట్టి సెక్రటరియట్లో ఉద్యోగం గ్రామ సచివాలయం అంటారు. వాళ్ళకి అది పర్మనెంట్ అవుతుందో తెలియదు, ఉంటుందో లేదో తెలియదు, ఊడుతుందో తెలియదు. వాళ్ళ పరిస్థితి అయ్యో అగమ్యగోచరంగా ఉంది. ఇప్పుడు వాళ్ళు ప్రతి వాలంటీర్ 2-3 సంవత్సరాలు పనిచేస్తున్నారు. వాళ్ళకి పెళ్లిళ్ళు కావట్లే అంటే వాళ్ళేమో ఏదో వచ్చేస్తున్నారు కొన్ని పని చేస్తా ఉన్నారు. 5,000 రూపాయలకి పిల్లనిస్తారండి? కొన్ని ఇస్తారా? 5,000 రూపాయలకి పనిచేసే ఉద్యోగస్తుడికి పిల్లనిస్తారా? ఇదంతా కూడా లేదు ఆయనకి. ఏదనంటే ఇది వాలంటరీ అంటాడు, ఆ పక్క లెక్కల్లో ఏమో మేము ఉద్యోగాలు కల్పించామంటాడు. అంతా కూడా అభూత కల్పన, అయోమయం చేసి ప్రజల్ని ఏమో మభ్యపెట్టేద్దామని చూస్తున్నాడు. కానీ ప్రజలు మేలుకుంటున్నారు. ఖచ్చితంగా మీ చిత్తశుద్ధి ఏంటో, మీరు చేస్తున్న పనులు ఏంటో చూస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గుణపాఠం చెప్పబోతా ఉన్నారు.